ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Satyam Dharmam S D news.
Happy Sankranti. మాది గురుకుల విద్యాలయం పలాస. నేను అక్కడ టీచర్గా పనిచేస్తున్నాను. ప్రతి సంవత్సరం పండుగ మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. జనరల్గా తెలుగువారు చాలా పండుగలు చేసుకుంటారు. అందులో విశిష్టమైనది ఏమిటి అంటే సంక్రాంతి. ఇది మూడు రోజుల పండుగ. భోగి, కనుమ, భోగి, సంక్రాంతి, కనుమ అని మూడు రోజులు మనం జరుపుకుంటాం. ఈ మూడు రోజుల యొక్క విశిష్టత చాలా గొప్పగా చెప్పడం జరిగింది మా స్కూల్లో. మన మనం మనతోనే కాకుండా మన తరాల వారికి వాళ్ళ తరం వాళ్ళ తరం చెప్పుకునేటట్టుగా మనం ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం మా పాఠశాలలో సంక్రాంతి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఈ సంవత్సరం ఇంకా ఘనంగా జరిగాయి. ప్రతి ఒక్కరం చాలా ఆనందించాం. ఇలానే ఇంకా ఎన్నో సెలబ్రేషన్స్ చేస్తూ ఎప్పుడు మా స్కూల్ ఇంకా ఘనంగా ఇవన్నీ చేస్తూ ఉండాలి అని కోరుకుంటున్నాం. అందులోనూ మా టెన్త్ క్లాస్ చాలా ఆనందించాం, ఎందుకంటే ఇది
మాకు ఆ, సంక్రాంతి యొక్క విశేషత, భోగి యొక్క విశేషత, కనుమ యొక్క విశేషత చాలా చెప్పారు. ఇంకా పూర్వతరాల నుంచి వచ్చిన సాంప్రదాయం మాకు చెప్పి మే మేమేమో మా మా పూర్ మా భవిష్యత్ తరాలకి తెలియజేయాలని కూడా చెప్పారు. Thank you.
అందరికీ నమస్కారం. ఆ, అందరికీ స- సంక్రాంతి శుభాకాంక్షలు. నేను ముస్లింని, బట్ మన స్కూల్లోన ఇంత మంచిగా సెలబ్రేషన్ చేశారు. లైక్ నేను కూడా ఫీల్ అయ్యా, ఆ, ఎలా జరుపుకుంటారు పొంగల్, ప్లస్ భోగి మంట వేశారు, ఎలా రిచువల్స్ ఎలాగవుతాయి, ట్రెడిషన్స్ ఎలాగవుతాయి, అవన్నీ నేను అనుభవించాను. సో స్కూల్లో చాలా మంచిగా జరుపుకున్నారు. నేను ఎప్పటికీ థ్యాంక్ఫుల్ అవుతా, ఎందుకంటే స్కూల్ వల్ల నేను చా- ఆ, తెలుగు రిచువల్స్ నేర్చుకున్నా, తెలుగు ట్రెడిషన్స్ నేర్చుకున్నా. Thank you.
ధర్మం న్యూస్కి నా శుభాభినందనలు. అదేవిధంగా ముందస్తుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా శ్రీ గురుకుల విద్యాలయం పాఠశాలలో సంక్రాంతి సంబరాలు ముందుగానే మొదలై, ఈ సంక్రాంతి సంబరాల్లో వివిధ కార్యక్రమాలు మా పిల్లల ద్వారా కానీ, అదేవిధంగా ట్రైబల్ డాన్స్ కానీ, అదేవిధంగా తప్పిడుగుల కార్యక్రమం, భోగి మంటలు మొదలైనవన్నీ వేసి ఈ తరానికి పాత తరం యొక్క అనుభవాలు అన్నింటినీ అందివ్వడమే మా లక్ష్యంగా మా యాజమాన్యం ఎంతటి చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసింది కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడి ఎల్లవేళలా ఆశీర్వాదాలు ఉండాలని కోరుకున్నాం. జై భారత్.
హాయ్ ఓఎస్, సంక్రాంతి శుభాకాంక్షలు. ముందుగానే మా శ్రీ గురుకుల విద్యాలయం కాశీబుగ్గ స్కూల్లో మాకు సంక్రాంతి సంబరాలు ముందుగానే మొదలైపోయాయి.
ప్రతి సంవత్సరం ఇదొక పండగగా, పండగ వాతావరణాన్ని మేము మా పిల్లలకి అందించే విధంగా సంక్రాంతికి జరుపుకోవాల్సిన అన్ని ముచ్చట్లను, అన్ని వేడుకలను వాళ్ళకి తెలియజేస్తూ, వాళ్ళ వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ తాలూకా సంబంధికులను కూడా తెలియజేయాలని వాళ్ళకి చెప్తూ, మన సంక్రాంతి సంబంధాలని, వ్యవహారాల్ని, ఆచారాల్ని, అలాంటివన్నిటిని కూడా వాళ్ళని వాళ్ళకి అందిస్తూ, మన రాబోయే తరాలని కూడా ఇవి వాళ్ళు వాళ్ళకి చెప్పాలని మా ఈ చేసే ప్రయత్నం ప్రతి సంవత్సరం కూడా ఈ మన శ్రీ గురుకుల విద్యాలయంలో చాలా సంబరాలను, ఈ సంబరాల్ని అంబరానికి అందే విధంగా ఎడ్లు పందా ఎడ్లు పందాలని, అలాగే తప్పిడిగుళ్ళ వాళ్ళని, అలాగే మన హరిదాసు కీర్తనల్ని, అలాగే ఇంకా మన పిట్టల దొరలు, ఇలాంటి మన పూర్వీకులు ఈ సంక్రాంతి సందర్భంగా చేసుకున్న ప్రతి ముచ్చట్లను కూడా మనం పిల్లల్ని ప్రతి సంవత్సరం మేము వాళ్ళకి అందిస్తూ ఆ యొక్క సంప్రదాయాన్ని, ఆ యొక్క ఆచారాలని, వ్యవహారాల్ని వాళ్ళు తెలుసుకొని వాళ్ళ తరాల్ని అందించాలనే ఒక ప్రయత్నాన్ని శ్రీ గురుకుల విద్యాలయము ప్రతి సంవత్సరము చేస్తుంది. అలాగే మన హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన ప్రతి ధర్మాన్ని, ప్రతి సందేశాన్ని పిల్లలకి అందించడానికి మేము ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఇది మీకు మీతో పంచుకునే దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ధన్యవాదాలు.